పాల్గొండకు బలము నీవెలే వేముల ప్రశాంతన్న, బరాబరు గెలుపు నీదెలే వేముల ప్రశాంతన్న, మచ్చలేని నాయకుడయ్యో వేముల వేముల ప్రశాంతన్న, కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం, కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం, నీ గెలుపును ఆపడం.
కొత్త తండా చౌడు తండా గ్రామానికి ఎలక్షన్ ప్రచార కార్యక్రమానికి వచ్చేసిన మా దైవ సమానీయులు గౌరవనీయులు అన్న ప్రశాంత్ అన్న గారికి జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. పంచాయతీలో గౌరవనీయులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దయతో, మీ దయతో కొత్త తండాకు గ్రామ పంచాయతీ ఏర్పడకపోయేది, కానీ కేవలం మీ దయతో మా గ్రామ పంచాయతీ ఏర్పడింది. అంతేకాకుండా మా గ్రామ పంచాయతీకి తొందరలో గ్రామ పంచాయతీ మంజూరు చేసి మా ద్వారా కట్టిపించి మాతోటి ఇనాగ్రేషన్ చేపించిన మీకు thank you అన్న, ధన్యవాదాలు. అదేవిధంగా కొత్త తండలో మొన్ననే అన్న తొంభై ఐదు లక్షలతో డాంబర్ రోడ్ రింగ్ రాత్ నగర్ రింగ్ రోడ్ అంటారు అదే. అంతేకాకుండా సీసీ రోడ్ అన్న మొన్ననే మశాన వాటిక కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు. అంతేకాకుండా మొన్ననైనా పోడు బొమ్మల పట్టాలు రాత్ రాత్ నగర్ కొత్త తండాలో అరవై మందికి వచ్చింది అన్న, హైయెస్ట్ వచ్చింది మా గ్రామ పంచాయతీలో. మీకు కూడా మా రైతుల ద్వారా thank you అన్న. అంతేకాకుండా కొందరికి రాలేదన్న, అది ఏ ప్రాబ్లం ఉందో టెక్నికల్ ఇష్యూ కావచ్చు. రాబోయే రోజుల్లో మీరే గెలుస్తున్నారు, మీరే మంత్రి అవుతున్నారు కాబట్టి అది అది కూడా తీరుస్తారని నేను మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్ననే మేము ఎవరం అడగలేమన్నా, మాకు తెలియనే తెలియదు, సేవాలాల్ మహారాజ్ జయంతి అయితే అధికారికంగా చేస్తున్నారు. అంతేకాకుండా మొన్న తీజ్ భవనాలు కొత్త తండాకు ఐదు లక్షలు, అంతేకాకుండా చౌడు తండాకు నాలుగు లక్షలు మంజూరు చేసారన్న, మీకు thank you, ధన్యవాదాలు. అంతేకాకుండా మా గ్రామంలో సీసీ రోడ్స్ అయినాయన్న. అంతేకాకుండా ఎల్ఓసీలు అన్న, ఎల్ఓసీలు హాస్పిటల్లో ఉంటే చాలా ఇబ్బందులు ఉంటే మేము మీకు విన్నవిస్తే ఒకేసారి ఎల్ఓసీలు ఇవ్వడం జరిగిందన్న. ముగ్గురికి రైతు బంధు రైతు బంధు కూడా రావడం జరిగింది. అయితే రైతు బీమా మొట్టమొదటి రైతు బీమా మా తండాలో ముగ్గురికే వచ్చిందన్న. దురదృష్టం ఒకటి, ఒక మంచి చౌడు తండాలో చనిపోతే వాడికేమో పాత పాస్బుక్లే ఉండే అన్న, దానివల్ల ఒకటి రైతు బంధు రాలేకపోయాయి. అంతేకాకుండా రైతు బీమా రాలేదు. అంతేకాకుండా అన్న కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయన్న. రాత్ నగర్ కొత్త తండా నుంచి లొద్ది రామన్న అన్న మూడు కిలోమీటర్ దూరం అన్న. ఈ రోడ్డు మీరు గెలిచినాక ఫస్ట్ ఇదే చేయాలి బాల్కొండ కాన్స్టిట్యున్సీలో అని మీ అందరికీ మీ కోరుతున్నాను మా గ్రామ పంచాయతీ తరపున అన్న. అంతేకాకుండా చౌడు తండాలో తాండా నుంచి మశాన వాటిక సీసీ రోడ్ అన్న. అంతేకాకుండా తాండాలో నర్సింగ్ ఇంటి నుంచి రామణ ఇంటి వరకు సీసీ రోడ్ అన్న, ఊమ్లా ఇంటి నుంచి కమలా ఇంటి వరకు ఇంకో సీసీ రోడ్ అన్న. అయితే ఇక్కడ క్లీన్ స్వీప్ అవుతుందన్న. ఆల్రెడీ లొద్ది రామన్న మూడు కిలోమీటర్ దూరమే అన్న. గ్రామాలన్న మేము ఖచ్చితంగా మేము మీ తరపునే ఉంటాము, కేసీఆర్ తరపునే ఉంటాం. కొందరు నాయకులు మాట్లాడుతున్నారన్న, ఇక్కడికి వచ్చి రెచ్చగొడుతున్నారు, గండి కింద మాట్లాడుతున్నారు. కానీ అట్లా ఏం లేదు, మేము కారు గుర్తుకే ఓటేస్తాం, కారుకే గెలిపిస్తాం. మా గ్రామ ప్రజలు కారుని గెలిచాయంగా. జై తెలంగాణ, కారు గుర్తుకే కర్రేస్ ఖాళీ పిలి वो భజనామ આપણે నావజు తీస్ తారీఖే కేవలం కారు గుర్తు పర ఓటు గాలను కూని ఆత పిసాలలో కూడా కేవలం కారు గుర్తును ఓటు గాలను તમારા పూछ પછ કసేન કતો આપણે ఇబ్బంది వచ్చ పరన આપણે రోడ్ వేరీ చాతే આપણે రోడ్ ఆడిచా. అంతేకాకుండా యూత్ బిల్డింగ్ అన్న, యూత్ బిల్డింగ్.
కొత్త తాండా చౌడు తాండా సర్పంచ్ గారికి, కొత్త తాండా చౌడు తాండాల నుంచి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీ గారికి, సీనియర్ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, వేదిక కింద ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అందరికీ అన్నదమ్ములకు, తాండా పెద్ద మనుషులకు, కారోబార్లకు, అందరికీ రెండు తండాల పెద్ద మనుషులకు, రెండు తండాల కారోబార్లకు, మా యాడీలకు అందరికి కూడా రామ్ రామ్, జై సేవాలాల్, జగదంబ మాయికి. వారుచి వారుచా పగడి వారుచా. కొత్త తాండా గ్రామ పంచాయతీ కావడమే ఒక అద్భుతం. ఈ కొత్త తాండా కావచ్చు, ఇవన్నీ కావచ్చు. మొదలు మీరు రాజ్నగర్లో ఉంటుంది. రాజ్నగర్లో ఉన్నదాన్ని కొత్త తాండా చౌడు తాండా రెండు కలిపి ఒక గ్రామ పంచాయతీ చేసుకున్నాం. ఆ గ్రామ పంచాయతీ చేసుకున్నందుకే ఇవాళ మీ మీకు సర్పంచ్ అయిండు, ఉప సర్పంచ్ అయిండు, మీది మీకు గ్రామ వార్డు మెంబర్లు అయిండ్రు. ఇప్పుడు పైసలు కూడా మీది మీకే వస్తున్నాయి. ఇంతకు మొదలు రాజ్నగర్ పోతుండే, ఇక శర్మాజీ ఇష్టం ఉంటే ఇక్కడికి పైసలు వస్తుండే, లేకపోతే లేదు. రాజ్నగర్లు అన్ని ఖర్చు అయినాకనే మన దగ్గరికి వస్తుండే. ఇప్పుడు ఏమవుతున్నది, డైరెక్ట్ కేసీఆర్ నుంచి డైరెక్ట్ కొత్త తాండాకే వస్తున్నాయి ఇప్పుడు పైసలు. ఇక అట్లా మీది మీకు గ్రామ పంచాయతీ అయ్యి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసినాం. ఇప్పుడు అది కూడా కట్టుడు స్టార్ట్ అయిందా? ఆ ఓపెనింగ్ మొన్న చేసినాం కదా, నేనే వచ్చిన ఇనాగ్రేషన్, మర్చిపోయినా. అది కొత్త మొత్తం కూడా బిల్డింగ్ కూడా అయిపోయింది, దాన్ని ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అట్లనే ఇవాళ ఈ రింగ్ రోడ్ని కూడా తొంభై ఐదు లక్షల రూపాయలతోటి మొత్తం రింగ్ రోడ్ కూడా మొత్తం కొత్త డాంబర్ మంజూరు చేసుకున్నాం. తొందరలోనే ఇది కూడా అయిపోతుంది. మీ ఇప్పటికే అసలు కావాలి, ఎలక్షన్లు తొందరగా వచ్చినాయి, ఇప్పటికే అయిపోయి ఉండాలి, అది కూడా అయిపోతుంది. అట్లనే నలభై తొమ్మిది లక్షలతోటి స్కూల్ నుండి చౌడుతాండా వరకు బీటీ రోడ్ చేసుకున్నాం. మీది మీకు పన్నెండు లక్షల రూపాయలతోటి ఒక శ్మశాన వాటిక చేసుకున్నాం. రెండున్నర లక్షల రూపాయలతోటి డంపింగ్ యార్డ్ చేసుకున్నాం. ఇవన్నీ మీకు మీ తాండా గ్రామ పంచాయతీ అయినందుకే అయినాయి ఇవన్నీ, లేకపోతే కాకపోవు.
అట్లనే సీసీ రోడ్లు కూడా అన్నీ వేసుకున్నాం. మనం వచ్చినాక పదేళ్ళల్లో మొత్తం తాండాలలో సీసీ రోడ్లు వేసుకున్నాం. ఇంకా కొన్ని ఉన్నాయన్నాడు, ఇప్పుడు చెప్తా. అట్లనే ఇప్పుడే తమ్ముడు చెప్పిండు మీకు తీజి భవనాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేవు, ఏ ఎవ్వరు కూడా ఇయ్యలే. నేను మన బాల్కొండల నియోజకవర్గంలో మన తాండాలు యాభై ఆరు తాండాలు ఉంటే యాభై ఆరు తాండాలకు కూడా తీజ్ భవనాలన్నా కట్టుకోండి, సేవాలాల్ భవనం అన్నా కట్టుకోండి, మీ ఇష్టం అట్లా అని చెప్పి ఇప్పుడు ఈ తాండాకు కొత్త తాండాకు ఐదు లక్షలు, చౌడు తాండాకు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. అట్లా అవి కూడా మీరు కట్టుకోవచ్చు. ఇట్లా ఇలాంటి చాలా పనులు ఇవాళ గ్రామంలో జరిగినాయి. అట్లనే ఇంకా కావాల్సి ఉన్నాయని అడుగుతున్నారు. మరి ఈ కొత్త తండా నుంచి లొద్దిరామన్నకు రెండు కిలోమీటర్ల బండిదారి ఉన్నదన్నారు, దానికి రోడ్ ఏమని అడుగుతున్నారు. తప్పకుండా మీరు ఓట్లేసి గెలిపిస్తే అవుతుంది. మీరు అందరు ఓట్లేసి గెలిపించారు అనుకోండి ఒక దిక్కుగా, అప్పుడు ఈ లొద్దిరామన్న రోడ్డు కూడా అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు.
కంపల్సరీ గాలను ఓటైనా గాలతో ప్రశాంత్ అన్న కామ్ కరే నీకస్.
అరే చేయలేం కదా,
అదే అదే అంటున్నానా, కామ్ కరే జాని బి ఊజ్ आपण ఓటే గాలతో కామ్ కరస్.
చేస్తేనే చేయగలుగుతా. ఇక మీరు ఓటేయరు కానీ వేరే వాడు ఎత్తారులే అని చెప్పి మీరు మీరు వేరే వాళ్ళకి వేసిర్రు అనుకో, మోసంగా అవుతుంది అది. ఓకేనా? అట్లనే ఒక ఫీడర్ ఛానల్ కావాలంటున్నారు, నాలుగు వందల మీటర్లట మన పొలంలోకి వెళ్ళి, ఇది కూడా వేయించే ఏర్పాటు చేస్తా. కానీ మీ ఓట్లు ఎన్ని ఉన్నాయి? నాలుగు వందల అరవై ఓట్లు ఉన్నాయి. దాంట్లో మూడు వందల యాభై ఓట్లు పడతాయి, పోలవుతాయి. మూడు వందల యాభై ఓట్లలో ఒక ఇరవై ఐదు ఓట్లు వేరే వాళ్ళకి ఇద్దాం. మూడు వందల ఇరవై ఐదు ఓట్లు కారు గుర్తు పడాలా, మీరు అది చూపియాలి. ఒక ఇరవై ఐదు వేరే వాళ్ళకి వెయ్యుర్రి, ఎవరన్నా ఉంటారు కదా, ఒకళ్ళిద్దరు ఉంటే ఉంటారు. వాళ్ళు వేసి ఎన్ని వడ్లు వండుతుండే మీకు ఒక్కొక్కళ్ళకు? పదేళ్ల క్రితం ఎన్ని వడ్లు వండుతుండే? యాభై అరవై వడ్లు సంచులు పడుతుండే. ఇప్పుడు ఫుల్ కరెంట్ అయినాక ఎన్ని వడ్లు వండుతున్నాయి? ఐదు వందలు వండిస్తున్నారు, ఐదు వందల సంచులు వండిస్తున్నారు మీరు ఒక్కడికే వెయ్యి. అప్పుడు కరెంటు లేక గంట కరెంటు ఉండాలి, గంట పోవాలి, పారిచ్చిన మడే వారాలి, ఆనే ఎండిపోవాలి, ఇట్లా ఉండే. కేసీఆర్ వచ్చినాక కరెంటు మంచిగా చేసిండు. చేసినాక ఇప్పుడు యాభై సంచులు వండిస్తోళ్ళు ఐదు వందల సంచులు వండిస్తున్నారు వడ్లు. మీరు ఎవడుగా చేసుడు పనులు నన్ను అడుగుడు, ఇది కుదిరే మాట కాదు.
ఇది కుదిరే మాట కాదు. పిల్లలకు కూడా చెప్పుర్రి, మీరు మీ ఇంట్లో పిల్లలకు కూడా చెప్పుర్రి. మగ పిల్లలకి ఇష్టం ఉన్నట్టు పోతే కుదిరే మాట కాదు, కుదరదు కదా. అట్లనే ఇంకా చౌడుతండా నుంచి శ్మశాన వాటిక వరకు రోడ్ అన్నారు. నర్సింగ్ ఇంటి నుంచి రామ ఇంకా ఇచ్చిన చెప్పాలంటే మన తాండాలో కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డ పెళ్ళైతే ముప్పై మందికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. ఇచ్చిండా? ఇంతకుముందు ఉండేనా అది? కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిర్రా అప్పుడు? కాంగ్రెస్ వాళ్ళు కరెంట్ ఇయ్యలే. ఇంతకుముందు మీరు మంచినీళ్ళు ఏడికెళ్ళి పోయి పట్టుకుంటుర్రి, ఏడిపోతుర్రి మంచినీళ్ళ కోసం. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడేమో ఎడ పట్టుకుంటున్నారు నీళ్ళు చెప్పుర్రి. నల్లా నీళ్ళు ఇంట్లోనే వస్తున్నాయా? మరి ఇంట్లోనే నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చినోడు మంచోడా? మిమ్మల్ని బాయిల కాడికి పంపినోడు మంచోడా? మరి బాయిల కాడికి పంపిన కాంగ్రెస్ పార్టీ కోటేస్తారా? ఇంట్లో నల్లా పెట్టినోడు కోటేస్తారా? ఎవరు వేసిర్రు ఇంట్లో నల్ల పెట్టి? కేసీఆర్ వేసిండు కదా. మరి కారు గుర్తుకే ఓటేయాలి కదా. మరి గింత మాత్రం ఆలోచించకపోతే ఎట్లా? ఒకవేళ మీ పోరగాళ్ళు అటు ఇటు తిరిగితే పోయి బావి కాడ పోయి నీళ్ళు పోరా అప్పుడు తాగుదు కానీ అని చెప్పుర్రి, నీళ్ళు వేయకూరు ఇంట్లో. మరి అంతే కదా, ఆ పిల్లలకు కూడా తెలవాలి కదా. అంతే కదనే. మనం వడ్ల మంచిగా పండించుడు, కేసీఆర్ ఇచ్చిన కరెంటు తోటి వడ్లు పండించుడు, మంచిగా పైసలు తెచ్చుడు, పొరాలకు ఇయ్యంగానే దాంట్లో బండ్లో పెట్రోల్ వేసుకొని బుయ్యి బుయ్యి తిరుగుడు. ఇక లేకపోతే అటు అటంటే ఇటు, ఇటు అంటే అటు. దయచేసి చెప్పుర్రి పిల్లలకు కూడా. అట్లనే ఇంతకుముందు రైతు కోలన్న పైసలు ఇచ్చిర్రా? ఇప్పుడు ఎకరానికి పదివేల రూపాయలు పడుతున్నాయా బ్యాంకులో? టింగు టింగు అని పడుతున్నాయా? మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిర్రా? మరి మనకి ఎకరానికి పదివేల రూపాయలు టింగు టింగు అని వేసినోడు మంచోడా, లేకపోతే మనకు ఒక్కొక్క తీయనోడు మంచోడా? గంతే కదమ్మా. ఓట్లు అనగానే ఆగమైపోతాం మనం. సేవాలాల్ మహారాజు నమ్ముతామా? ఏమన్నాడు సేవాలాల్ మహారాజు? మనకు సహాయం చేసినోడికి మనకు అన్నం పెట్టిన వాళ్ళని మర్చిపోవద్దు అన్నాడు, అంతే కదా. మరి ఇప్పుడు మన కేసీఆర్కి ఇన్ని సహాయం చేస్తుంటే మర్చిపోతామా కేసీఆర్ని, కారుని? అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెడదామా? పెడదామా? గింత మాత్రం ఆలోచించాలా దయచేసి. మీ అందరికీ నమస్తే చేసి మనం చేస్తా ఉన్నా. ఎంఆర్ఎఫ్ చెక్కులు నాలుగు లక్షల రూపాయలు ఇప్పించిన, హాస్పిటల్లో ఖర్చులు అయితే మంచిగా లేక బీదోళ్ళు అంటే నాలుగు లక్షల రూపాయలు ఇప్పించిన ఇదే తాండాల. ఎల్ఓసి ముగ్గురికి తొమ్మిది లక్షల యాభై వేలు ఇప్పించిన, మూడు మూడు లక్షలు ఇప్పించిన ఒక్కొక్కళ్ళకి. ఉన్నారా వాళ్ళు? ఈడ ఉన్నారా? ఎల్ఓసి ఇచ్చిన కుటుంబాలు ఉన్నాయా? నీకు ఇప్పించిన అలా కుటుంబంలో ఎవరన్నా వచ్చిర్రా?
ముందు ఉండే నా సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసీలు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిర్రా? మరి ఏంటికి వెయ్యాలి కాంగ్రెస్ పార్టీ ఓటు అంటున్నారు. కింద కొత్త తాండాలు అటు ఇటు ఉన్నదట, లంబడోళ్ళు అటు ఇటు చేస్తున్నారట. నేను అదే అంటున్నా, ఎందుకు చేస్తారు పోయి వాళ్ళు? వాళ్ళ కరెంట్ ఇచ్చినా, మంచినీళ్ళు ఇచ్చినా, పోడు పట్టాలు ఇచ్చిన అరవై మందికి ఎన్ని ఎకరాలు ఇచ్చినా నాలుగు వందల ముప్పై ఎకరాలు ఇచ్చినాం పోడు పట్టాలు. నాలుగు వందల ముప్పై ఎకరాలు ఇచ్చినాం కొత్త తండాల పోడు పట్టాలు. మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తారు భయ్? అందుకోసం గిన్ని చేసినా మనం బతికే కరెంట్ ఇచ్చినాం, మనం మనం మంచినీళ్ళు ఇచ్చినాం, రోడ్లు వేయించిన, గృహలక్ష్మి కొంతమందికి ఇచ్చినాం, కొంతమంది కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. ఇక ఇన్ని చేసినమ్మా, ఇన్ని పోడు పట్టాలు ఇప్పించిన చూడు సుమా, అరవై మందికి నాలుగు వందల ముప్పై ఎకరాలు ఇప్పించిన. ఈ ఈ రాష్ట్రంలో ఎవరు ఇప్పియలే అట్లా. రెండు మూడు ఎకరాల కంటే ఎవరికి రాలే. ఒక మన దగ్గరనే ఎంత తెప్పించిన ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు. మనం గెలుస్తామన్న వాళ్ళు చేయలేపురి జర గెలుస్తామా? ఓ యాడిలు వెనకాల గట్టు కూర్చున్న వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటారు. గెలు కారు గుర్తు గెలుస్తుందా? మరి ఆ రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయల బీమా వస్తున్నది. అట్లనే భూమి లేని కుటుంబంలో కూడా ఒకవేళ కుటుంబ పెద్ద సంపాదించి ఆయన చనిపోతే దురదృష్టవశాత్తు వాళ్ళ భార్యా పిల్లలకు కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇవ్వాలని నిర్ణయం చేసినాం. రెండవది కింద ట్రీట్మెంట్ జరుగుతాయి కదా, గుండె ఆపరేషన్లు కావచ్చు, ఇట్లా పెద్ద పెద్ద ట్రీట్మెంట్ జరుగుతాయి. ఆ ఆరోగ్యశ్రీ కార్డు కింద ట్రీట్మెంట్ది ఐదు లక్షల రూపాయలు ఉన్నదాన్ని పదిహేను లక్షల రూపాయలకు పెంచుతున్నాము. పదిహేను లక్షల రూపాయల దాకా కూడా గవర్నమెంటే కడుతుంది. మనం బీడీలు ఉన్నారా ఈడ? బీడీలు లేరు కదా. అదే మూడోది రాదో, ఏ ఇంటికైతే రైతు బంధు రాదో అంటే పట్టాలు లేనోళ్ళు, ఆ ఇంట్లో ఉన్న ఆడామెకి మూడు వేల రూపాయలు సౌభాగ్య లక్ష్మి పంపిస్తాం నెల నెలకు. నెల నెలకు పట్టాలు లేనోళ్ళ పట్టాలు లేనోళ్లకు ఆమెకు పెన్షన్ రాలేదనుకో, ఆమెకు మూడు వేల రూపాయల సౌభాగ్య లక్ష్మి ఇస్తాం నెల నెలకు. ఇక నాలుగోది గ్యాస్ సిలిండర్. ఇన్నూరు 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 ఇప్పుడు మనం గ్యాస్ సిలిండర్ ఉందా?
మీరు కూడా మొత్తం గ్యాస్ సిలిండర్ వాడుతుర్రు. ఇక మక్క రొట్టెలు కట్టెల పొయ్యి మీద చేస్తుర్రా? మక్క రొట్టెలు కట్టెల పొయ్యి మీద అన్నం కూరలు గ్యాస్ సిలిండర్. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఇప్పుడు ఎంత ఉన్నది? పన్నెండు వందల రూపాయలు. నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు నాలుగు వందలు ఉండే, అది ఆయన చేయిలోనే ఉంటుంది, కేసీఆర్ చేయిలో ఉండదు. దాన్ని పాపం పెంచినట్టు పెంచిండు, పన్నెండు వందల దాకా పెంచిండు ఆయన. ఇప్పుడు ఈ కేసీఆర్ ఏమంటున్నాడంటే మనం నాలుగు వందల రూపాయలు కట్టాలి గ్యాస్ సిలిండర్కు, మిగతా ఎనిమిది వందలు కానీ ఆరు వందలు కానీ, వెయ్యి ఉంటే ఆరు వందలు, పన్నెండు వందలు ఉంటే ఎనిమిది వందలు. కేసీఆరే మన బదులు నరేంద్ర మోడీకి కడతాడు. కట్టి మనకు నాలుగు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఇంకా వెనుక వాళ్ళకి అద్దట అలా పేర్లు తీసేద్దాం గ్యాస్ సిలిండర్లకి వెళ్ళి. కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటున్నామా? కంట్రోల్ బియ్యం ఏం బియ్యం వస్తున్నాయి? దొడ్డు బియ్యం వస్తున్నాయి. తినేటోళ్ళని తింటున్నాము, కొందరేమో సాటుకు అమ్ముతున్నాము, సాటుకు అమ్మేస్తున్నాము. అమ్మి మళ్ళా దాంట్లో కొన్ని పైసలు వేసి సన్నం బియ్యం కొంటున్నాము, అంతేనా? ఈ విషయం కేసీఆర్ తెలిసింది. కొత్త తాండాలో సన్నం దొడ్డు బియ్యం అమ్ముతున్నారట, అమ్మి మళ్ళా పైసలు వేసి సన్నం బియ్యం కొనుక్కుంటున్నారట అని కేసీఆర్ తెలిసింది. ఇక తెలిసి ఇప్పుడు ఇదంతా ఎందుకు మరిగా, మళ్ళీ అమ్ముడేందుకు, మళ్ళీ కొనుడేందుకు, ఇప్పటి నుంచి బియ్యం సప్లై చేసుడే సన్న బియ్యం, ఇక కంట్రోల్ బియ్యం. చెప్పిన కదా ఈ ఊర్లో ఎన్ని వస్తున్నాయి పెన్షన్లు? నలభై మూడు నలభై మూడు మందికి వస్తున్నాయి. ఇంకొక పదిహేను మందికి కావాలంటున్నాడు సర్పంచ్. ఎంతమంది ఉన్నారు మిగిలిన వాళ్ళు? ఆన్లైన్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పదిహేను మంది. అదే ఆన్లైన్ అదే చెప్తున్నా. భర్త చనిపోయిన వాళ్ళకి యాభై ఏడు వాళ్ళు నిండిన వాళ్ళు ఒక పదిహేను మంది ఉన్నారు ఈ ఊర్లో. ఈ నలభై మూడు మందికి పదిహేను మంది కూడా జనవరిలోనే ఇప్పిస్తా, మళ్ళీ వచ్చే నెలలోనే ఇప్పిస్తా. అది కూడా ఇప్పుడు వాళ్ళకు వీళ్ళకి కలిపి ఎంతమంది అవుతారు? యాభై ఐదు మంది అవుతారు. ఈ యాభై ఐదు మందికి ఇప్పుడు పెన్షన్ రెండు వేలు ఉన్నది కదా, మనం రాగానే మూడు వేల రూపాయలు అవుతుంది ఫస్ట్ ఇయర్. చప్పట్లు కొడతలేరు వాళ్ళు, లెక్క చెప్పిర్రా వేరేళ్ళు? గింత చెప్పిర్రా వేరేళ్ళు? చెప్పిర్రా? ఇక చెప్తారు, చెప్పి బోర్ల బొక్కలు పడతారు, వాళ్ళు ఇచ్చేది కాదు పెట్టేది కాదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నారు ముఖ్యమంత్రి, మన కేసీఆర్ ఉన్నట్టే ఆడున్నాడు ముఖ్యమంత్రి. ఆడ ఇచ్చేది ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్. తెచ్చుకుంటే మనది కూడా గదే కథ. ఇప్పుడు మంచి ఐదు వందల సంచులు పండిస్తున్నాం వడ్లు, మళ్ళీ యాభైకి వస్తాం, ఇక మళ్ళీ యాభైకి దిగుతాం.
సంవత్సరం మళ్ళా ప్రతి సంవత్సరం ఐదు వందలు పెంచుకుంటా పోతాం. రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మూడో సంవత్సరం నాలుగు వేలు, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది పెన్షన్. రెండు వేలు మూడు వేలు ఇప్పుడు ఇమీడియట్గా అవుతుంది, తర్వాత ఐదు వేలు దాకా పెరుగుతుంది. సపోజ్ నేను మళ్ళీ వచ్చినప్పుడు నేను శర్మ ఈ రెడ్డి సాబు వీడు మళ్ళీ మైక్ పట్టుకొని వస్తాం కదా, మళ్ళా మళ్ళీ ఎలక్షన్లో అప్పటికి ఐదు వేలు లేదనుకోండి మీ పెన్షన్, ఇగో ఇదే చెట్టు కట్టేరు మమ్మల్ని. బంధు కూడా ఎనిమిది వేలు ఉండే, ఎనిమిది వేలతో మొదలు పెట్టిండు, కొన్ని రోజులు ఇచ్చిండు, మళ్ళీ పదివేలు చేసిండు ఎకరానికి. మళ్ళీ పదివేలు అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేల రూపాయలు ఎకరం చేస్తాడట ఇప్పుడు రాగానే, మళ్ళీ గెలవంగానే పన్నెండు వేలు ఎకరం చేసి మళ్ళా ప్రతి సంవత్సరం వెయ్యి పెంచుకుంటా పోతాడు. పదమూడు వేలు ఎకరం, పద్నాలుగు వేలు ఎకరం, పదిహేను వేలు ఎకరం, పదహారు వేలు ఎకరం దానికి అవుతుంది ఐదేళ్ళకి. ఇది రైతు బంధు. మొన్న మీకు మొన్న మీకు అరవై మందికి నాలుగు వందల ముప్పై ఎకరాలు వచ్చినాయా? వాళ్ళకు కూడా పన్నెండు వేలు రైతు బంధు తోటి షురు అవుతుంది ఇక మనం ఎలక్షన్ రాగానే. అవి అక్కడ మొన్న కూడా పదివేలు పడ్డాయి కదా. వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళ కాలు మొక్కుతున్నా, వచ్చిన వాళ్ళు అయితే నాకు దండిగా వెయ్యిర్రి, కుటుంబం అంతా, కొడుకు పిల్లలు తాత తల్లి అందరు వెయ్యిర్రి. నాలుగు వందల ముప్పై ఎకరాలు, ఒక ఎకరంకి ఒకటి వేసుకున్నా నాలుగు వందల ముప్పై ఒకటి రావాలి నాకు. రుణమా ఈ కొత్త తాండా మన చౌడ తాండా అటు ఇటు ఉన్నదట అన్న పేరు తీసేది, పేరు ఆడ కింద అంత బదనాం అవుతున్నది. దయచేసి గుట్టల మీద మంచిగా లేదట, అంత మంచిగా ఉన్న ప్రశాంత్ రెడ్డికి యాభై వేల మేడతోటి గెలుస్తున్నాడు ప్రశాంత్ రెడ్డి, కానీ గుట్టల మీదనే మంచిగా లేదట అంటున్నారు అంతా. ప్రతి ఒక్కళ్ళు అదే మీరు తెలుసుకోరు. ఇంకా కాదే మీరు తెలుసు.
మరి ఎక్కువ పని గుట్టల మీదనే అయింది.
కారు గుర్తు కోటేయండి, నన్ను మంచిగా గెలిపిర్రి, మీకు అన్ని పనులు చేసి పెట్టే బాధ్యత నాది. ఓకేనా? జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే.